కథను ఓపెన్ చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల వరుణ్ కుమార్. కథను ఓపెన్ చేస్తే ఒక పాన్ షాప్, ఒక బుక్కులు కొనేవాడు, ఒక ర్యాప్ సాంగ్, ఆడియన్. దేంట్రా బాబు స్టోరీ అని చెప్పి ఇవన్నీ చెప్తున్నావు, పాత్రల పేర్లు చెప్తున్నావు అని మీకు అనవచ్చు. సో వినండి, స్టోరీ విందాం. Hi friend, your story teller. So ఈ రోజు మన స్టోరీ వచ్చేసి ఇది లవ్ గురు అనే స్టోరీ ఇది. సో కథను ఓపెన్ చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల వరుణ్ అనే కురవాడు లవ్ లో ఫెయిల్ అయ్యి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాడు. అలా ప్రిపేర్ అవుతున్న వరుణ్ కుమార్ రూమ్ లో ఎక్కువగా బుక్స్ ఉన్న ఉండడం వల్ల వాళ్ళ అమ్మగారు ఇంట్లో ఉన్న బుక్స్ అన్నిని అమ్మివేస్తారు. ఏంటి బుక్లో కొనేవాడికి. ఈ యొక్క కథ అనేది ఎక్కడ జరుగుతుందంటే విశాఖపట్నంలో జరుగుతుంది. సో వరుణ్ వైజాగ్లో స్థిర నివాసం ఉన్నవారు. అలా ఉన్న వరుణ్ కుమార్ లైఫ్ స్టైల్లో ఇరవై రెండు సంవత్సరాలు ఉండేటప్పుడు వరుణ్ కుమార్ ఒక అమ్మాయిని లవ్ చేసి లవ్ బాగానే సాగి వారి మధ్య గొడవ వలన విడిపోతారు. అలా విడిపోయిన తర్వాత వరుణ్కి లవ్ మీద విరక్తి పొంది ఒకనొక టైంలో ఇలా లవ్ మీద ఏంటి ఈ లవ్ అని కొన్ని బుక్స్ రాయడం మొదలు పెడతాడు. సో అలా అలా బుక్ రాసిన తర్వాత తన రాసిన బుక్ తానే మర్చిపోతాడు. అలా ఏదైతే తన అమ్మగారు బుక్లన్నీ అమ్మేశారో అందులో ఆ బుక్ కూడా ఉంది. ఆ బుక్ అన్ని బుక్కులు అమ్మివేయగా ఆ బుక్కులు కొన్ని ఆయన ఆ బుక్కులు తీసుకుని వెళ్ళి ఆర్కే బీచ్ లో పాన్ షాప్స్ కి రకరకాల షాపులకి అమ్ముతూ ఉంటారు. అలా ఒక బుక్ అనేది ఆర్కే బీచ్ ఫుట్ పాత్ మీద పడి ఉంటుంది. అలా ఫుట్ పాత్ మీద పడిన ఆ బుక్ ని ఒక ఐదుగురు చూస్తారు. అందులో ఐదవ వ్యక్తి ఆ బుక్ ని కలెక్ట్ చేస్తాడు. ఇక్కడ కట్ చేస్తే ఆ వ్యక్తి పేరే వెంకట్. ఇక్కడ వెంకట్ అనేవారు ఒక మ్యూజిక్ డైరెక్టర్. ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఒక కథ కోసం చూస్తుంటారు. ఈ యొక్క వెంకట్ యొక్క ఫ్లాష్ బ్యాక్ చూస్తే వెంకట్ దగ్గరలో ఉన్న ఫిబ్రవరి ఫోర్టీన్ ఏదైతే ఒక కాన్సర్ట్ చేయాలనుకుంటాడు, దానికి ఒక టాప్ మోస్ట్ మ్యూజిక్ కంపెనీ తనకు ఒక ఆఫర్ ఇస్తుంది. మీరు ఒక మంచి ఆల్బమ్ తయారు చేస్తే మీకు ఇంత బడ్జెట్ ఇస్తామని చెప్పి. సో వెంకట్ ఆ యొక్క కాంట్రాక్ట్ని యాక్సెప్ట్ చేస్తూ ఒక సాంగ్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా ఆ బుక్ని ఓపెన్ చేస్తే what is love అనే శీర్షికతో వారు ఇలా రాసి ఉంటాడు తన డైరీ. కథలే విన్నానే చెలి, మాటలే విన్నా, నిన్నే చూసాలే, ఏంటో అర్థం కాలే ఈ లవ్. నేను ఫస్ట్ ప్రపోజ్ చేశా, కానీ నువ్వు రిజెక్ట్ చేసావు. తరువాత నువ్వే చెప్పావు, ఏంటో అర్థం కాలే ఈ లవ్, యాక్సెప్ట్ are reject అని. నువ్వంటే నేనేం చెప్పలేకపోయా, కానీ మీ నాన్న తర్వాత నువ్వే నాకు అన్ని అన్నీ అని అన్నావు. ఆ మాటతో పడిపోయాను, కానీ అర్థం కాలే ఈ లవ్. ఏమైందో ఏమో అర్థం కాలే, ఎందుకు రిలేషన్ కట్ అయిందో. కానీ నువ్వు ఒకరితో రిలేషన్లో ఉన్నావని తెలిసి అప్పుడు అర్థమైంది లవ్ అంటే. కానీ అర్థం కానిది ఏమిటంటే మీ నాన్న తర్వాత నేనే అన్నావుగా చెలి. I just asking you all, what is love. ఆ ప్రేమనే మళ్ళీ చెప్పాలా? ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు?
ఒక అబ్బాయి ట్వంటీ త్రీ ఇయర్స్ లవ్లో పడితే ఎడ్యుకేషన్, జాబ్ రెండు లైఫ్ని డీల్ చేస్తాయి. ఆ టైంలో వచ్చే ఈ లవ్ అన్నీ వదిలి దాని వైపు తిప్పుకుంటుంది. ఆపై అమ్మాయి కోసం మొత్తం లైఫ్ ఇస్తాం. బట్ ఏవేవో కారణాల వల్ల బ్రేకప్లు అవుతాయి. ఆ తరువాత ఏమైపోతాయి ఆ మాటలు, ఆ లవ్ ఎక్కడికి పోతుంది? Boys or girls, I just asking you all. Relation three ఇయర్స్లో పోయి కొత్త రిలేషన్ ఎలా మొదలవుతుంది? ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి తనకు వేరే వాళ్ళతో మ్యారేజ్ సెట్ అవుతే ఏమవుతుంది? Is it relation live long or not? I just asking you all. What is love అని వరుణ్ తన యొక్క బుక్లో రాసి ఉంటాడు. దాన్ని చూసిన వెంకట్ బాగా చదివిన తర్వాత దీనినే నేను ఒక కథగా మలిచి ఒక ఆల్బమ్ సాంగ్గా తయారు చేస్తాను. తర్వాత వరుణ్ కుమార్కి ఈ బుక్ని నేను చేరవేస్తానని చెప్పి హైదరాబాద్ వెళ్ళి ఆ ఈ సాంగ్ను కంపోజ్ చేసి ఆ సాంగ్ తన ఫ్రెండ్స్కి వినిపించగా అది చాలా బాగుందని చెప్పి ఇలా కాన్సర్ట్కి వెళ్ళి ఆ సాంగ్ ప్లే అవుతుంది.
గడిచిన గతమును, విరిసిన ప్రేమలను, మనం నటించిన నేలను.
ఇప్పుడు ఆ సాంగ్ మీరు కూడా వినేయండి.
చెలియు ప్రియా, చెలియు ప్రియా, నిన్నే నిన్నే గడిచిన గతమును, విరిసిన ప్రేమలను, మనం నడిచిన నేలను, పీల్చిన గాలిని, తిరిగిన బైకును, వెళ్ళిన సినిమా హాలును, ప్రేమంటే ఏంటని అడుగుతున్నానే అడుగుతున్నానే అడుగుతున్నానే. కథలే విన్నా లే ప్రేమ కోసం, మాటలే విన్నా నే ప్రేమ కోసం, నిన్నే చూసాలే ప్రేమ కోసం. చూసినాక మాటల్లో తెలియని భావం, నడవడిలో ఉత్సాహం, ముందెప్పుడు లేని విధంగా మారిపోయానే. నీ ప్రేమే నాకు కావాలని నేనే ప్రపోజ్ చేశా, కానీ నువ్వు రిజెక్ట్ చేస్తివి. కానీ ఏమైందో ఏమోనే నువ్వే ప్రపోజ్ చేసావు, కానీ అర్థం కాలేదు ఈ లవ్. నువ్వు చెప్పగా యాక్సెప్ట్ రిజెక్ట్ అని నేను చెప్పలేదే, కానీ మా నాన్న తర్వాత నువ్వే నాకు అని అన్ని అన్నావు. మాటకు పడిపోయనే నే పడిపోయనే, కానీ అంతలోనే గొడవలు జరిగి రిలేషన్ కట్ అయ్యి నువ్వు వేరే వారితో రిలేషన్ లో ఉన్నావని తట్టుకోలేకపోయనే తట్టుకోలేకపోయాను. చెలియు ప్రియా, చెలియు ప్రియా, నిన్నే గడిచిన గతమును, విరిసిన ప్రేమలను, మనం నడిచిన నేలను, పీల్చిన గాలిని, తిరిగిన బైకులు, వెళ్ళిన సినిమా హాలు, ప్రేమంటే ఏంటని అడుగుతున్నానే అడుగుతున్నానే అడుగుతున్నానే.
కన్నా బేబీ అన్న మాటలు ఎక్కడికి పోతాయి? My dear boy said the girls tell me. Rap song మొదలు అవుతోంది. ట్వంటీ వన్ సంవత్సరాల కుర్రాడు వాడు. ఆ ఏజ్లో ఎవడు మాట వినడు, నచ్చినది చేస్తానంటాడు. ఏమి తెలియని ఏజ్లో లవ్ పడతాడు వాడు. లవ్ అనే అట్రాక్షన్ లో ఉంటాడు. ప్రపోజ్ చేసి హీరో అవుతాడు. ఏది చాలా ఫెయిల్ అవుతాడు. కోసం అయిపోయిన బ్యాక్ ట్రాక్ కోసం వన్ ఇయర్ వెయిట్ చేస్తాడు వాడు. ఈలోగా అమ్మాయి బ్రేకప్ చెప్తాది. దివది వాడు దేవదాసు అవుతాడు. సిగరెట్ అంది ప్రేమ ముందు అనుకుంటాడు. ట్వంటీ ఫోర్ సంవత్సరాల ఏజ్లో మళ్ళీ ప్రేమలో పడతాడు వాడు. ఈసారి చదువు అప్పి జోడ్ లేక తిరుగుతూ ఉండగా అమ్మాయికి వచ్చిన పెళ్లి సంబంధాల కోసం వీడికి చెబుతూ ఉంటది. ఏనొప్పి చేయలేక వాడు పెళ్లి చేసుకుంటాడు.
జాబులో జాయిదేం జాబ్ చేస్తుంటే లాభం చిన్నవై ఎక్కువ శాలరీ. ఈలోగా పిల్లలు, హోటల్ టెన్షన్లు మొత్తం పెరిగిన జబ్బుల కోసం తిరుగుకుంటూ ఫ్యామిలీని పోషించుకుంటూ ఇదే లైఫ్ అని అర్థమయ్యేసరికి I
మా నాన్న తర్వాత నువ్వే నాకు అన్ని అన్న మాటలు అమ్మాయి మాటలు. మా అమ్మ తర్వాత నువ్వే నాకు అన్ని అన్న మాటలు అబ్బాయి మాటలు. మా అమ్మ తర్వాత నువ్వే నాకు అన్ని అన్న మాటలు అబ్బాయి మాటలు. ఏ రిలేషన్లు ఎంతకాలం ఉంటాయి? ప్రేమ కొత్తగా చిగురించినప్పుడు అన్న మాటలు ముందు జరిగినవి ఎలా మార్చిపోతారు? I asking you all.
ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలా ఆ కాన్సెప్ట్ను మ్యూజిక్ కంపెనీ వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేయగా దానిని వరుణ్ కుమార్ తన యొక్క మొబైల్లో చూస్తాడు. వెంటనే ఇది ఇది నా కథే కదా అని వాళ్ళ ఇంటి వాళ్ళందరికీ చూపిస్తాడు. సో నా కథని అమ్మ, నా బుక్ ఏం చేసావమ్మ అని తన బుక్లో వెతుకుతాడు. సో ఆ బుక్ ఉండదు. సో అప్పుడు అంచనా వేస్తాడు, ఈ బుక్ చూసుకునే రాసుంటారేమో అని. సో ఇది అవగా సాయంత్రంకి వరుణ్కి ఒక గిఫ్ట్ వస్తుంది. ఆ గిఫ్ట్ను ఓపెన్ చేస్తే అందులో తన డైరీతో పాటు ఒక మొబైల్ ఉంటుంది. దానిని వెంకట్ పంపించి ఉంటాడు. సో అక్కడతో ఏంటి స్టోరీ అయిపోయింది అనుకున్నారా? స్టోరీ అవ్వలేదండి. సో అక్కడ ఆ గిఫ్ట్ బాక్స్ను ఓపెన్ చేయగా అందులో వెంకట్ ఒక మొబైల్ పెట్టి అండ్ వరుణ్ యొక్క డైరీ పెట్టి ఉంటాడు. సో ఆ మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ రింగ్ అవుతుంది. వరుణ్ కుమార్ కాల్ లిఫ్ట్ చేయగా అందులో వెంకట్ మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ బ్రదర్, మీ స్టోరీ నాకు ఆర్కే బీచ్లో దొరికింది. సో ఆ స్టోరీని ఒక సాంగ్గా మీ పర్మిషన్ లేకుండా తీసినందుకు సారీ అని చెప్తాడు. ఆ సారీ అన్న మాటకు, లేదు బ్రదర్, నేను నేను మనీ ఫైనాన్షియల్ ప్రాబ్లం బట్టి ఈ యొక్క స్టోరీని తీయలేకపోయాను. సో మీ ద్వారా అది జరిగింది, I'm happy. ఆ మాటకు వెంకట్, బ్రదర్ నేను ఈ ఈరోజు ఈవినింగ్ వస్తున్నాను విష్ వైజాగ్కు, మనం కలుద్దాం అని మాట్లాడతాడు. ఓకే బ్రదర్, తప్పకుండా కలుద్దాం రండి అని చెప్తాడు. అక్కడతో స్టోరీ ఎండ్. సో స్టోరీ ఎలా ఉందని మీ కామెంట్లో తెలియజేయగలరు. Thank you. J B R S G Writings, the way of life.